ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అందుకు ఇప్పుడు అక్కడ బయట ఏది చేస్తే లోపల కూడా అదే జరుగుతుంది.
అవునైనా.
కాబట్టి బయట ఒక పని చేసి లోపల నాకు ఇంకొక పని జరిగిపోవాలంటే జరగదు.
అవునైనా.
అందుకే మనకు భక్తి పూర్వకంగా భక్తి మార్గంలో ప్రవేశింపజేసి భక్తి పరంగా ఈ శరీరాన్ని ఏమేమి చేయాలనో చేపించి జ్ఞాన మార్గంగా లోపల అంతర్ప్రయాణం చేపించేది.
అవునైనా. అవునైనా.
ఇట్లా బయట భక్తి కనపడుతుంది, లోపల జ్ఞానం పోతుంది, జ్ఞానపరంగా ప్రయాణిస్తాడు.
అవునైనా. అవునైనా.
బయట భక్తి మార్గంగా ప్రయాణం చేస్తాడు, లోపల జ్ఞాన మార్గంగా ప్రయాణం చేస్తాడు.
అవునైనా.
ఎందుకంటే భక్తి మార్గంలో ఆ భక్తి పరమైంది ఏమిరా అంటే ఆ దృష్టి దేనికోసం ఉపయోగించాలా? భగవంతుడి కోసం ఉపయోగించాలా?
అవునైనా.
ఇప్పుడు ఆ భగవంతుడు ఎవరు తన దృష్టిలో అన్నప్పుడు ఇంతకాలము దేవుళ్ళు దేవతలు చూసిన ఇదే ఇప్పుడు ఆ లోపల జ్ఞాన మార్గాన్ని తెలియజేసినటువంటి గురుదేవుల్ని చూస్తాడు.
అవునైనా.
కాబట్టి దానికి సంబంధించిన ఈ ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి తాను బయట చేసి భక్తి మార్గంలో చేసిందే బయట అంతా భక్తి మార్గం.
అవును.
అందుకే మనకు నైనా బాహ్య బాహ్యపరంగా మనకు సత్యపరంగా మనము ఆ ఆయన్ని ఆ సత్యాన్ని దర్శించాలంటే, పరమాత్మను దర్శించాలంటే ఆ మనకు మనకు భగవంతుడు పెట్టినటువంటి ఈ కార్యక్రమాలు ఉన్నాయి, అవి మనం ఉపయోగించుకోవాలనేది.
అవునైనా.
అందుకే
అవునైనా.
ఇప్పుడు అవన్నీ భక్తి పరంగా ఉపయోగించుకుంటే జ్ఞానపరంగా మనం లోపల ప్రయాణం చేస్తే
అవునైనా.
అప్పుడు ఈ బయటదే లోపలికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే బయట భక్తిలో ఈ శక్తిని సంపాదించుకున్నాం
అవును. అవునైనా.
కాబట్టి జ్ఞానంలో ప్రవేశించే కొందికి ఇప్పుడు అవన్నీ తోడ్పడినాయి మనకి, అన్ని సహాయం చేసింది
అవునైనా.
ప్రతి ఒక్కటి. ఇప్పుడు వాసనలు పీల్చినాం, దృష్టి చూపించినాం, ఆ మా సత్యమైన పలుకులే వినిపించినాం, అవే మాట్లాడినాం.
అవునైనా. అవునైనా. అ
ఇప్పుడు సత్యమైన పలుకులు వినిపిస్తేనే కదా నాయన మనం ఆ చెవికి ఆ కర్ణుడికి అవి వినిపిస్తేనే లోపల కూడా అవి మన ఆ మనము ఇప్పుడు అదే వినపడేవాడికి వెంటనే అర్థం అవుతుంది.
ఆ! అవును. అవును నాయనా.
ఏది ఇప్పుడు మనకు నిరంతరము లోపల
అవును.
వినపడుతుంది కదా.
అవును. అవును నాయనా. ఆ! నాదం.
ఆ దశవిధ నాద శబ్దంలో
అవును నాయనా.
ఇప్పుడు వింటాడు కదా.
అవును నాయనా.
ఎందుకంటే బయట ఎక్కువగా అవే వినిపించినాడు సత్యానికి సంబంధించింది.
అవును నాయనా.
ఇప్పుడు లోపల కూడా అవే ప్రారంభమవుతాయి.
అవును నాయనా.
ఇప్పుడు ఏ వాసనలు పీల్పించినాడో ఆ శ్వాసల గుండా తను బలపడినాడు.
అవును.
ఇప్పుడు ఆ బలపడిన దాంతో తాను అప్పుడు ఇది బలంగా ఉన్నప్పుడు ఆ మనసు ఇంకో పక్కకి ఎట్ట తీసుకుపోగలుగుతుంది దృష్టి పెట్టకుండా.
అవును నాయనా.
కాబట్టి బలం ఉండేటప్పుడు దృష్టి పెట్టగలుగుతుంది.
అవును నాయనా.
ఇప్పుడు మనము ఎవరితో సావాసం చేస్తూ ఆ సావాసము ఇప్పుడు అక్కడ సహాయపడింది, శ్వాసలు సహాయపడినాయి.
అవును నాయనా.
ప్రతి ఒక్కటి ఇక్కడ బయట మనకు సహాయపడినాయి.
అవును నాయనా.
ఎప్పుడైతే ఆ తీర్థ తీర్థము, ప్రసాదాలు, శ్వాసలు ప్రతి ఒక్కటి లోపల ఉండే వాటిని శుద్ధి చేసేదానికి మనకు ఉపయోగపడతా ఉంటాయి.
అవును. అవును నాయనా.
అవన్నీ సిద్ధంగా ఉండేటప్పుడు మనం ప్రయాణం చేసినామంటే అవన్నీ కూడా బలం పుంజుకుంటా ఉన్నాయి.
అవును నాయనా.
ఇవేవి చేయలేదు,
అవును నాయనా.
ఇవేవి చేయకుండా మనం కాసేపు చేస్తామంటే ఎట్లా అది దానికి దానికి తోడ్పడలేదే.
అవును నాయనా.
అందుకు ఒక భక్తి మార్గంలో బాహ్యంగా తను చేయాల్సినటివి ఏవి చేస్తాడో అవే లోపల కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు తాను బాహ్య ప్రపంచం ఎలా ప్రయాణం సులభంగా చేయగలుగుతున్నాడో అప్పుడు అంతర్ ప్రయాణం కూడా అంత ఈజీగానే బయలుదేరుతాడు, ప్రయాణం చేయగలుగుతాడు.
అవును. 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 అవును నాయనా.
లేకపోతే ఎందుకంటే మనం చేయలేకపోతా ఉండేది మొత్తం బయట పనే చేస్తున్నాం, బయటనే చూస్తున్నాం, బయట అన్ని బయటనే కాబట్టి ఇప్పుడు చేయలేకపోతా ఉండేది, ఆ దృష్టి నిలబడలేకపోతా ఉండేది.
అవును. అవును నాయనా.
అందుకే కదా నేను ఇప్పుడు ఆ ఈ ద్వాదశ కార్యక్రమాలు అనేటివి తెలియజేసింది మీరు. అవి మనం బ ఇది స్థూలంగా బయట అనేది సక్రమంగా చేయగలిగితే ఆ ఇప్పుడు లోపల అనేది ఆ సూక్ష్మంగా సులభంగా మళ్ళా చేయగలిగేదానికి మార్గం అనేది ఆ ఏర్పడుతుంది అనేది తెలియపడుతుంది నేను ఇందాక.
అవును నైనా, లేకుంటే మనకు ఇవన్నీ ఎందుకు పెట్టాల్సిన అవసరం ఏముంది?
ఆ, ఆ, అవును.
అది లేకుంటే ఎందుకంటే ఇవన్నీ వీటిలో బంధింపబడిపోయి ఉంటే మనము మనం ఎలా మార్పు చెంద చెందగలుగుతాము?
అవునవును.
ఇది మాటలతో జరిగే పని కాదు కదా.
అవునవునవును.
ఇవి జన్మ జన్మాలుగా బలపడిపోయి వచ్చి ఉండేది.
అవునవును.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా బలపడిపోయి ఉన్నాం మనము. పలు రకాలుగా మనసుకు తగినట్టుగా నచ్చినట్టుగా చేసేస్తున్నాం
అవునండి.
ప్రతి ఒక్కటి.
అవునండి.
అవి ఇంకా బంధింప చేసేస్తున్నది మనల్ని.
అవునండి.
ఇంత బంధంలో ఉండేటప్పుడు మనము బయటపడాలంటే ఆ చిన్న చిన్న కార్యక్రమాలు కూడా లేకపోతే మనం ఇంకా నాటకపోతామే.
అవును. అవును.
అవేం పెద్ద విషయాలు కాదు కదా, అవి చిన్న చిన్న ఎప్పుడో ఒకసారి వచ్చేటివే.
అవును అవును. ఈ పర్యటనలు కానీ సత్సంగాలు కానీ అవన్నీ ఇప్పుడు ఇందాక చెప్పింది తీసుకొని వస్తే ప్రతి ఒక్కటి అక్కడ తారక స్వ- ఆత్మ స్వరూపులందరూ ఒకట ఒక దగ్గర చేరుతా ఉండారు. ఆ శ్వాసలు అనేటి పీల్చుకుంటా ఉండారు. తీర్థ ప్రసాదాలు ఆ బ- పరమాత్మ దగ్గర నుంచి పొందగలుగుతున్నారు. ప్రతి ఒక్కటి అందులో అదే అర్థమవుతుంది. నేను అది జరుగుతూ ఉండే ఇక్కడ.
అవునా?
ఆ,
మన నోటి కూడా మనమే చెప్తున్నాం, మనము ఈ సత్సంగం వల్ల మనము మనలో మార్పు వచ్చింది మార్పు వచ్చిందని ప్రతిరోజు
అవునండి. అవును.
తెలుసుకోగలిగినాము. ఈ విషయాలు ఇంతకు ముందు తెలియదు, ఇప్పుడు తెలుసుకోగలిగినాము అని మన నోటితో మనమే చెప్తున్నాం
అవునండి.
ప్రతి ఒక్కరము కూడా.
అవును.
అందువల్లనే ఈ ఇప్పుడు మనలో శ్రద్ధ పుట్టి ఇప్పుడు ఆ, వినగలుగుతా ఉండేది కూడా.
అవును. అవును. అవును.
ఎందుకంటే ఆ మార్పు ప్రతి ఒక్కరు చూస్తున్నారు, ఆ రుచి అనేది చూస్తూ ఉండారు.
అవును. ఆ పర్యటనలప్పుడు కూడా ఆ గురువు అక్కడ పరమాత్మ సన్నిధి నుంచి ఆ తీర్థప్రసాదాలు అంతా తీసుకొని ఆ బ- పరమాత్ముడు ఇక్కడికి వచ్చి ఆ ఎవరి గృహంలో అయితే ఆ వచ్చినారో అక్కడ ఆ గృహంలో ఉన్న వ్యక్తుల వాళ్ళని మార్చేది కాకుండా ఆ ఊర్లో ఉన్న వాళ్ళను ఆ వయసులో మ- ఇది గురు వృద్ధులను వాళ్ళందరి దగ్గర సహాయ సహకారాలు అందించేదానికి ఈ తీర్థ ప్రసాదాలు ఎంతో ఉపయోగపడతా అనేది ఆ గురుము ఆ సన్నిధిలో నుంచి పరమాత్ముడు ఇక్కడికి వచ్చినాడు కదా, మీ తన ఇంటికే వచ్చినాడు కదా అని ఆ పర్యటనలో కూడా ఆహ్, తెలియజేసినారు నాయన మీరు.
అంటే
దానివల్ల ఎంత ఫలితము, ఎంత లాభం ఉండాదనేది ఆహ్, ఇప్పుడు అర్థమవుతాంది.
ఆ, అవును నాయన. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు జరుగుతూ ఉండేది కూడా సాక్షాత్తు ఆ ఇక్కడ ఏ ఒక మధును కాదు, ఇక్కడ మనం ఏదో ఒక శరీరం పెట్టుకుని మధు కాదు, మన పరమాత్మ స్థానం దగ్గర నుంచి ఇప్పుడు అందరికీ అందబడతా ఉండేది ఈ వాక్కులు.
అవును. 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 అవును.
ఇప్పుడు ఇంతమంది పలు రకాల పలు మా ఇక్కడ అనేక ప్రాంతాల్లో ఉండే మనందరికీ కూడా
అవును.
ఒక పరమాత్మ స్థానం దగ్గర నుంచి ఒక వాక్కును పంపిస్తా ఉన్నాడు అంటే ఆయన ఆయనే కదా పంపిస్తా ఉండేది ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క మాటని,
అవును. అవును. ఆ! అవును.
సత్యపరమైనటువంటి విషయాలు, అసత్యానికి కాదు.
అవును.
ఒక ఆత్మస్వరూపుడు తారకుడు తాను ఎలా మారాలనేది తన బిడ్డల గురించి మొత్తానికి
అవును.
ఆయన ఉన్న చోట నుంచే అందిస్తా ఉన్నాడు.
అవునవును.
ఇప్పుడు ఎక్కడ దూరంగా ఉన్నాడు మనకి దగ్గర, ఇప్పుడు దగ్గరగా సత్సంగ రూపంగా మనకు దగ్గరగానే ఉన్నాడే,
<chuckles> అవును. అవును.
వాక్ రూపకంగా.
అవును.
సూక్ష్మ రూపంలో సూక్ష్మ రూపంలోనే కదా ఇప్పుడు వాక్కు కూడా ఏం పడతా ఉండేది,
అవును. అవునండి.
స్థూల రూపకంగా కాదు కదా.
అవునండి.
కాబట్టి సూక్ష్మంగా ఉండేటువంటి నిరాకారుడైనటువంటి ఆ పరమాత్ముడు వాక్ రూపకంగానే మనకు అందిస్తా ఉన్నాడు.
అవునండి.
అంతరాత్మగా అంతరాత్మగా సూక్ష్మ రూపంగా లోపల అందించినట్టుగానే ఇప్పుడు ఈ రూపంగా కూడా అందిస్తానే ఉన్నాడు.
అవును. అవునండి.
ఇంకా దీనికి మించిన ఇది మనకు ఎట్లా కలుగుతుంది?
అవునండి. ఎక్కడుండాడంటే ఎక్కడుండాడు అనంటే ఇంగా ఎక్కడున్నాడంటే అంత ఇంత దగ్గరగా ఉన్నాడు. ఎంత దగ్గరంటే అంత దగ్గర <chuckles> ఉన్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఆ తత్వం పాడితే ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు రా దైవము, ఎలా వెతకగలడు, ఇక్కడే ఉన్నాడు కదా.
అంతే కదా! <chuckles> ఆ! అవును. అవునండి. అవును.
వాక్ రూపకంగా మనందరికీ ప్రతి అంద అందరిలోనూ ఇప్పుడు ఆ తారకుడుగా ఉన్నాడు కదా గురు స్వరూపంగా.
అవును. అవును. అవునండి. అవును.
కాబట్టి మనము దృష్టి పెట్టి గమనించినామంటే ప్రతి ఒక్కటి బోధపడుతుంది.
అవును. అవును.
ప్రతిదీ దృష్టి పెట్టాలనే కానీ ప్రతిదీ తెలియబడుతుంది. దృష్టి పెట్టకపోతే తెలియబడదు.
అవును. అవును.
కాబట్టి ఏ బాహ్యపరమైనటువంటి అన్ని కూడా దృష్టి పెట్టి ఎలా అయితే ఇవన్నీ పెంపొందించినామో ఇప్పుడు మనం అంతర్ప్రయాణం చేయాలన్నా కూడా దృష్టి పెట్టకపోతే జరగదు.
అవును. అవును.
అన్ని దృష్టి పెడితేనే ప్రతి ఒక్కటి జరుగుతుంది.
అవునండి.
ఇప్పుడు ఆ దృష్టి పెట్టలేనిది ఏంటంటే మనసే కదా.
అవునండి.
ఎందుకంటే ఆ మనసును ఇవన్నీ తయారు చేసినాం కాబట్టి ఇప్పుడు ఆ మనసునే దృష్టి పెట్టేటట్టుగా మనం సాధన చేయాలి. అది మాటి మాటికి బయటపోతుంది, తీసుకుని వచ్చి దృష్టి పెట్టేటట్టుగానే మనం చేయాల్సినటువంటి పనులన్నీ ఇప్పుడు దానికి సంబంధించినటువంటి చేయగలిగితేనే ఆ మనసు దృష్టి పెట్టేసిందంటే ఇంకా తీసుకెళ్ళిపోతుంది.
అవును. అవునండి. అవునండి. అవునండి.
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ రావణాసురుడి దగ్గర ఉన్న సీతాదేవి ఆ దృష్టి ఎప్పుడు మరవలేదు కాబట్టి తిరిగి మళ్ళీ రాముడి చెంతకు వచ్చేసింది.
అవునండి.
ఎప్పుడైతే దృష్టి మారి ఉంటే రాముడు లేదు.
అవునవునండి.
ఒక్కసారి దృష్టి మరిల్చిన దానికే రాముడికి దూరం అయింది.
అవునవును.
ఇప్పుడు మనం కూడా ఆ మాదిరి పరమాత్ముడికి దూరం అయినాము. ఆ దృష్టి మరిల్చేసి పూర్తిగా జీవభావంలో ఇరకపోయినాం.
అవును. అవును. అవునండి.
పూర్తిగా దీనికి రావణాసురుని వదల్లో ఇరకపోయినట్టు ఇరకపోయినాం వచ్చి.
అవునండి.
ఇప్పుడు తిరిగి ఆ రాముని మీద ఎప్పుడైతే దృష్టి పెడతామో
అవునండి.
రాముడు బయలుదేరి వస్తాడు, ఛేదించుకొని తొలగింపజేసి అని తీసుకెళ్ళిపోతాడు. పెట్టాల్సింది ఏంటంటే దృష్టే.
అవునండి.
ఇప్పుడు సీతమ్మ ఏమి యుద్ధం చేయలే, నెమ్మది కూర్చొని ఆ స్మరణలో రాముని పైన దృష్టి పెట్టుకొని చేసుకుంటా ఉండింది.
ఆ! అవునండి.
ఇంకేం ఆమె పరిగెత్తలా, ఏం చేయలే.
ఆ! అవునండి.
కాబట్టి మనం ఇప్పుడు దృష్టి పెడితే ఇంకా ఆయన బయలుదేరి వస్తాడు, మనకు కావాల్సినటువంటి చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఆ మనసు అన్నదే దృష్టి పెడితే
అవునండి.
తారకుని రాముడు కూడానే ఉన్నాడు కాబట్టి ఆయన ఇంక మొత్తం ఛేదిస్తాడు.
అవునండి. అవునండి. అదేనైనా బాగా అదే నిన్న మొన్న మూడు రోజుల నుంచి జరిగిన విచారణకు ఇది ఈరోజు బాగా అంతా సరిపోయింది. అదంతా ఆహ్, మనం అనుకోకుండానే ఆహ్, వస్తుంది కదా నాయన విచారణ. ఒకదానికొకటి, ఒకదానికొకటి సరిపోయేటట్లు.
అవును నాయనా,
ఆ!
అదే అందించేవాడు ఉండగా మనకేమే,
అవును. <chuckles>
మొత్తం ఆయనే కదా చేపిస్తాడు.
అవునవును.
అది తెలియబడే కొద్దికి మనలోనూ ఒక సంతోషము, ప్రోత్సాహము, ఒక ఆనందం కలిగి మనం ముందుకు పోగలుగుతాం, చేయగలుగుతాం.
అవును. అవునవును. అవును. అవును.
కాబట్టే కదా ఇప్పుడు అది తెలియబడితేనే కదా మన అర్జునుడు కూడా యుద్ధం మొదలు పెట్టగలిగినాడు, చేయగలిగినాడు.
అవును అవును.
అది బోధపడక ముందు ఆయన కూడా ఏం చేయలేకపోయినాడు.
అవును అవును.
బోధపడిన తర్వాతనే ఆ మనకు ఆ దృష్టి వచ్చిన తర్వాతనే ఆయనకి యుద్ధం అనేది చేయగలిగినాడు.
అవును.
మనకు కూడా అంతే. ఇప్పుడు ఆ దృష్టి కలగాలంటే పూర్తిగా ఆత్మభావన దృష్టి వచ్చేసిందంటే ఛేదించగలుగుతాం.
అవును.
ఇలాంటి ఈ జీవభావం దృష్టి ఏం చేస్తుందంటే మనకు టోటల్ గా కింద పడేసేస్తుంది. ఇప్పుడు ఆయనకి ఎట్లయితే ఆ పూర్తిగా బంధింపబడిపోయినట్టుగా మన పని ఇప్పుడు అట్లే ఉంది.
అవునైనా.
అవి విషయాలు ఎప్పుడైతే తెలియబడినాయో దృష్టి పరమాత్ముడు కల్పించినాడు. నాయన ఇది కాదు నీకు, ఈ ఎంతవరకైనా నువ్వు బాహ్య దృష్టితోనే ఉండవు, ఇప్పుడు నువ్వు అంతర్దృష్టితో ఆ నన్ను రథసారథిగా పెట్టుకుని సంధించు అనేసి అని స్టార్ట్ చేసినాడు.
అవునండి.
అదే కదా ఇప్పుడు రథ అంటే ఈ రథం లేకపోతే మనం ఇప్పుడు లోపలికి ఎట్టబోయేది?
అవును.
రథసారథి అనేది లోపల లేకపోతే, ఆ శ్వాస తారకం అనేది లేకపోతే లోపలికి ఎట్టబోయేది?
అవును.
లోపలికి పోయి ఇప్పుడు ఆ మనసును దృష్టి పెట్టి ఇప్పుడు అంటే ఇప్పుడు ఆడ పెట్టకపోతే యుద్ధం ఎట్లా చేయగలిగింది?
అవునైనా.
ఇప్పుడు ఆ మనసును ఆడ సిద్ధపరిచినాడు కాబట్టి మనసు అన్నది దృష్టి పెట్టగలిగింది తారకం పైన.
అవునైనా.
అంటే ఆ సత్యమైన వస్తువు పైన పెట్టగలిగింది. ఆ శ్వాస అనే ఇది పరిగెత్తగ తీసుకుని ప్రయాణం చేయగలిగింది.
అవునైనా. అవునైనా.
ఎక్కడ కావాలన్నా మొత్తం రథసారథి.
అవునైనా.
అట్లా ప్రతి ఒక్కటి మనకు విచారించుకోగలిగితే, దృష్టి పెట్టి తెలుసుకోగలిగితే అన్ని మన ముందే పెట్టుండాడు.
అవునైనా.
కాబట్టి మందే ఆలస్యం.
అవును. ఆయనే సిద్ధంగా ఉన్నాడు.
నిన్న కూడా నాయన గారి శిష్యుడు ఒక అతను వచ్చిండే, మాట్లాడుతూ ఉండే.
అవును. అవును.
ఇప్పుడు ఏం చేసేది నాయన ఈ సంసారంలో, ఇది పట్టుకొని నిరంతరం ఇది పట్టుకోలేక ఇది పట్టుకోలేక ఇది అయిపోతా ఉంది మొత్తం పరిస్థితి, ఆ ఇట్నే కాలం గడిచిపోతా ఉంది, ఆ అదే బ్రతుకు గురించి, తన బాధల గురించి ఇవే నాయనా.
అవును.
అదే అప్పుడు కాదు నేను ఇప్పుడు ఇది పట్టుకోలేక అంటున్నాము, మిగతాన్ని బయటనే పట్టుకున్నాం కదా, పట్టుకొని ప్రతి ఒక్కటి చేస్తున్నాము,
అవును.
చేయింది ఏమీ లేదు. ఇప్పుడు మీ బ్రతుకు గురించి ఎంత బాధపడతా ఉన్నారు, ఒక జరగలేదని బంధాల గురించి బాధపడతా ఉన్నారు, సమస్యల గురించి,
అవును. అవును.
అవన్నీ పట్టుకున్నాం కాబట్టి వాటి గురించి బాధపడతాను చేస్తున్నాము.
అవును.
ఇప్పుడు మీ వయసు ఎంతవరకు వచ్చేసింది ఒక్కసారి ఆలోచన చేయండి.
అవును.
మీ వయసు ఇంకా దాన్నే పట్టుకొని ఉన్నారంటే నాయన గారు ఇప్పుడు మనకు దూరమై కూడా ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవును. అవును. ఇరవై ఆరు
ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అంతకుముందు మనం తారకం పొంది ఎన్నాళ్ళు అయింది?
ఆ! ఆ!
ఇంకా నేను దీన్ని పట్టుకోలేకపోతున్నానంటే ఇప్పుడు మీ వయసు ఎంత, మనం తారకం పొందేది ఎంత, ఇప్పుడు మనము ఇంకా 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 బ్రతికేదానికి పోతున్నామా, మరణానికి దగ్గర అవుతున్నాం?
అవును. ఆ!
ఒకసారి ఆలోచన చేయండి నాయనా.
ఆ!
రోజు రోజుకి ఇప్పుడు మీరు వచ్చి ఇప్పుడు అరగంట గంట అయింది,
అవును.
అయిపోయింది, టైం అయిపోయింది, అరగంట గంట కూడా అయిపోయింది. అంటే మన ఆయుష్ కాలం తీరిపోతా ఉంది, మరణానికి దగ్గర అవుతున్నాం, ఈ శరీరం వదిలేసేదానికి దగ్గర అవుతున్నాం, ఈ తారకం వదిలేసేదానికి దగ్గర అయిపోతున్నాం.
అవును. ఆ! అవును. అవును.
ఇప్పుడు ఈ గురుదేవుని చూసేదానికి వచ్చినావు, కానీ ఈ గురుదేవుని కూడా చూసే మళ్ళీ చూడవు, పరమాత్మని దర్శించలేవు.
అవును. ఆ! అవును.
ఇప్పుడు ఒక్కొక్కటి కోల్పోయేదానికి నీకు దగ్గర టైం వస్తా ఉంది.
అవును.
నువ్వు అది ఆలోచన చేయడం లే, నువ్వు ఇవన్నీ పట్టుకోవడం.
ఆ!
ఇప్పుడు ఇవి పట్టుకొని అవి ఇవి వదిలితే నేను నువ్వు పట్టుకొని అవి వదలలే పట్టుకోండి అని అంటున్నావు.
ఆ! అవును.
నాయన మనకు మరణము ఇప్పుడు మరణానికి దగ్గర అయిపోతా ఉన్నాము, దీనికి టైం అయిపోతా ఉంది, మళ్ళీ ఎక్కడికి పోతావు,
అవును. అవును.
మళ్ళీ ఎక్కడికి పోతావు, టైం ఏమో వచ్చేస్తా ఉంది, సమయం ఆసన్నం అయిపోయింది.
అవును. అవును.
ఇంకా ఎట్టి పరిస్థితిలో ఈ ఈ ఒక్క అరగంట కూడా తిరిగి తీసుకొని రాలేము.
అవును.
ఆ
అవును.
మనకి తండ్రి ఉంటే బాగున్ను, తండ్రి లేకపోయా ఇన్నే తండ్రికి సేవ చేసు, అవన్నీ ఇంకా మనం చిన్నపిల్లలు మాట్లాడు మాట్లాడుకుంటున్నాము.
హ్మ్. అవును.
మన వయసు ఎంత, మన జ్ఞానం ఎంత, మనం పొందుండేది ఎంత, మనం ఇంకా చిన్న బిడ్డల మాదిరి మాట్లాడుకున్నట్టే ఉండదు. అమ్మ ఉంటే బాగున్ను, నాయన ఉంటే బాగున్ను, నేను బతికేది ఎట్టా,
ఆ! అవును.
ఎంత మన వయసు ఇప్పుడు దరిదాపులు ఈ మాదిరి ఉంటే మనం దేనికి ఒక్కసారి మరణానికి దగ్గర అవుతాను, మళ్ళీ వెంటనే జన్మానికి రావాల్సి వస్తా ఉంది.
ఆ! అవునండి.
ఏం మన పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి నాయన. ఇది కాదు,
అవును.
వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేదానికి వాళ్ళు సిద్ధంగానే ఉండారు నాయన. వాళ్ళు వచ్చి ఉండేది కూడా అందుకే. మనం ఎట్లయితే మన కర్మలు చేయడానికి వచ్చినామో వాళ్ళు కూడా వాళ్ళ కర్మలు చేయడానికి వచ్చి ఉండేది.
అవును. ఆ! అవును.
కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మనం ఏం చేస్తామంటే వాళ్ళని పట్టుకొని మన పని మన పని మనం పట్టుకున్నాము.
అవును. అవును.
వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ ఇది వాళ్ళు జీవిస్తారు. ముందు నీ పని చూడు నాయనా,
ఆ! అవును.
ముందు నీ పని చూడు నాయనా, అవన్నీ జరిగేటివి ఎట్టి పరిస్థితులు జరుగుతాయి.
హ్మ్.
నువ్వు వద్దన్నా జరుగుతాయి, కావాలన్నా ఎట్టి పరిస్థితుల్లో జరిగే జరిగిపోతుంది.
అవునండి.
కానీ ఇది ఇది నీకు మళ్ళీ దొరకదు.
ఆ!
ఈ మానవ జన్మ దొరకదు, ఈ తారకం దొరకదు, గురుదేవులు దొరకరు, ఏమే ఈ సమయం దొరకదు.
అవును. అవునండి. అవునండి.
ఇది అత్యంత విలువైన సమయాలు కానీ, అత్యంత విలువైన జన్మ కానీ, అత్యంత విలువైన తారకం కానీ మళ్ళీ దొరకాలంటే దొరకదు. ఎంత కష్టపడాలనో. ఇప్పుడు మన దగ్గర పెట్టుకొని నిర్లక్ష్యం చేయొద్దు.
అవును. అవునండి.
ఎందుకు నేను మామూలుగా మాట్లాడేదిలే, ఆయన వచ్చి ఆ మాట్లాడినా కొంచెం నాకు వచ్చేసింది.
అవును. <chuckles> అవునండి.
నిన్న ఎవరు ఊహించినారు ఇప్పుడు ఆడ ఇజ్రాయెల్లో గాజా దగ్గర అన్ని వేల మంది కాలమైపోతారని వాళ్ళు ఏమన్నా ఊహించినారా?
ఆ! ఆ! ఎవరికీ తెలీదు. ఆ! అన్ని ఆరోగ్యాలు బాగుంటాయి.
ఆ ఇప్పుడు
వాళ్ళకు ఇంద్రియాలన్నీ బాగుండాయి. అంతా బాగుంది. <chuckles> ఆ! కానీ ఈ విధంగా జరుగుతుందని ఊహించారా?
ఇప్పుడు
ఊహించలేదు.
ఆ సంపదలు దూరం అయిపోతాయని, ఆస్తులు దూరం అయిపోతాయని, ప్రాణం మనుషులే దూరం అయిపోతాయని ఎవరన్నా అనుకున్నారా?
ఏం జబ్బులు లేవు. అవునవును.
ఎంత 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 కాలం చూసి చూడంగానే అయిపోయింది అంత.
ఆ! అవును.
ఒక ప్రళయం రావాలన్నా, ఒక ఏ జరగాలన్నా కాలము మన చేతుల్లో లేదు. అది ఎప్పుడు ఎలా మారుతుందో.
అవునవును.
మనం తొందరపడకపోతే మనం ఇంకా నిదానంగా ఇదంటే కాలం ఉండదు కదా.
ఆ! ఆ!
అదేనైనా ఇంకా
ఆ! నమస్కారం నాయన. బాగా అర్థమైంది నాయన విషయం అంతా వివరంగా.
నమస్కారం నాయన.
అవును.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.